మత్తయి రాసీరు నెల్లి వార్త 5 అధ్యాయం. ఏసయ్యి జనం గుంపుంగలై పాతప్పు ஒரு కొండమాలకు పోయి ఉంచానా. అతి బాతికి అందయి శిష్యులను అందయ్యంగట్టగా వందాము. ఏసయ్యి ఇంద విధమా బోధింకుతుకు మొదలెచ్చా. బొగామాల పూర్తిమా ఆధారపట్టు పెలికరంగులకు బొగాందయ్య ఇక్కురు. అంగల్దే బొగా రాజ్యం. అలవరంగమాల బొగాదయ ఇక్కురు. బొగా అంగలై ఓదార్చరా. తగ్గించర మనసారంగులకు బొగా దయ్యి అంగమాల ఇక్కురు. బొగా అంగలకు చేసీరు వాగ్దానంగలయ్యి పొందారాంగు. నీతి న్యాయమా పెలికో నిండు నంచారాంగులో అంగమాల బొగా దయ ఇక్కురు. బొగా నీతి న్యాయమై కుర్రిత్తు వల్ల అంగలై దీవింకరా. జాలి కాటరంగ మాల బొగా దయ ఇక్కురు. బొగా అంగమాల జాలి కాటరా. మనస్ఫూర్తిగా బొగానుకు మాత్రమే సేవ శాకరాంగులో అంగమాల బొగా దయ ఇక్కురు. అంగు బొగానయ్యి పాకరాంగు. సమాధానం పరసరంగ మాల బొగాందయ ఇక్కురు. అంగలై బొగా పైంగిండు కూర్రాంగు. నీతి కోసం సీకంగలై భరింకరంగ మాల బొగాదయ ఇక్కురు. అంగల్దే బొగా రాజ్యం. ఎనే బత్తి జనంగు ఉంగలై అవమానించాగా పిని సీకెచ్చాగా ఇల్లేటి అన్యాయమా సెడిపేసంగలై సొందప్పల్నా బొగాదయ ఉంగమాల ఇక్కురు. ఆనందమా ఇదింగి ఉంగలకు పరలోక రాజ్యతిలే గొప్ప బహుమానం ఈరు. ఎత్తుగిండాగా ముత్తాత కాలతలేర ప్రవక్తము సీకుంగు పట్టాంగు. అంగు బహుమానమై పొందినాంగు. ప్రవక్తం కూడా పొందినాంగు. అప్పుడే బొగా ఉంగులకు బహుమానం కుర్రా. ఏసయ్యి ఉన్నా ఇప్పుడు బోధించినానా. నేను లోకతుకు ఉప్పు దొబుటు ఏరంగే. ఆనా ఉప్పులీరు సారం పోటాగా అత్తుకు పిని అంత సారమై ఎబడకన్నారము అది ఎత్తుకు ఏలగొర్రార పూర్రు. అత్తయ్య ఇసిలి పోటొర్రాంగు. జనము అత్తయ్య మెచ్చిను నడకరాంగు. నేంగ ఇంద లోకతుకు ఎల్చింతొపుటు ఏరంగే. కొండమాలీరు పట్టణం ఖచ్చితమా అల్లేరుగు తెంబొర్రు. పిని దారు ఎలకై పత్తచ్చోటు అత్తే దబరాయి కీల ఎక్కాంగు. ఆనా ఎలకెక్కర స్తంభం మాల ఇచ్చాగా అదువు ఊట్లేరంగ అల్లేరుగు ఎల్చింకుర్రు. అదే విధమా ఉంగ పెలుపు ఎల్చింతప్పుడు కాంతి కుడికోను. అప్పు ఆకంగు నీకు చేసినీరు నెల్లి యాలంగలై పాతు పరలోకత నీరు ఉంగ అప్పాన బొగానయ్యి స్తుతింకరాంగు. నాను మోసే కట్టుబాటయ్యానా ప్రవక్తకు సొందిరు పేసింగలయ్యానా ఎర్తుపోర్తకు వందిండు నంచిగారంగే. నాను అత్తంగల ఎర్తుపోర్తకు వల్లే ఆనా అత్తంగలై పూర్తి చేగతిగే వన్నే. మబ్బు భూమి అంతమై పోటాలే తప్ప మోసే కట్టుబాట్లు ఇదల్లా జరగతట్టం అతులిందు ఒక పొల్లాన కూడా ఒక సున్నాన కూడా తప్పిపోవారిండు ఖచ్చితమా ఉంకట్ట సొన్నారే.
ఒక సిన్ని ఆజ్ఞయాన సరే పాటింకార పిని అందాలు తొపుటే సేయింగిండు బోధింక్రమే బొగా రాజ్యతిలి తక్కువ కార లెక్కల వాన. ఆనా ఇంద ఆజ్ఞ అల్లితే పాటించును అత్తింగలై బోధింక్రమే బొగా రాజ్యతిలి గొప్పగార లెక్కల వాన. అత్తే బత్తి నేను బొగా ఆజ్ఞలయ్యి మోసే కట్టుబాటై బోధింకరం గేటి పరిచయంల గేటి నమ్మకమా పాటింకారా పుటాగా బొగా రాజ్యంలో ఎమ్మతాలాన కూడా పోమాటంగిండు ఉంకట్ట సొన్నారే. సావడికి బాదు దారాన సావర్చాగా బొగా శిక్షింకరాయిండు పెదిం కాలతలే మోసే కట్టుబాట్లు రాసీదు నేను ఆలకించింగి. ఆనా నాను ఉంకట్ట సొల్దెందిండాగా ఎంత కారణం ఇల్లారే అందాలు అర్ధమ్మి మాల కోంపర్ర పతొత్తనయ్యి బొగా శిక్షింకరా. అందాలు అర్ధంబయ్యి ఏలసేగితుకు కైలావార ఇక్రవనా ఇండు సొల్ర ప్రతి ఆలు యూదుల పెది సభకి బదులు సొల్లోను. అందాలు అర్ధంబయ్యి బుద్ధిల్లారవనా ఇండు సొల్ర ప్రతి ఆలయ్యి బొగా నరకతలీరు మంటల పోటొర్రా. అత్తుకు నియ్యి ఉను కానుకెయ్యి బొగా బలిపీఠం గట్ట ఎక్కాదుకు మిన్నా ఉను అర్ధంబిగి ఉను మాల ఎంత కారణం బత్తేయానా కోమ ఇరిండు గుర్తుకొందాగా ఉను కానుకెయ్యి అంగే ఉట్టోటు పోయి ఉను అర్ధంబిగట్ట సమాధానమా ఇది. అత్తిబారు వందు ఉను కానుకెయ్యి కుడు. ఉను పగకారు కూడా తీర్పు తీర్చడం గట్టగా నీ పోనీరప్పు అందాలు గట్ట ఉంకీరు సమస్యల గురించి సరిచేసుకో. అబడ సేకేగేటి అందాలు ఉనేయి న్యాయశాఖరమునకు అప్పగింకరా. అంద న్యాయశాఖరమే ఉనేయి సైనికులకు అప్పగింకరా. అంద సైనికులను ఉనేయి చెరసాల పోర్రాంగు. నీ కట్టా సొంది జులమాను కట్టదట్టం నీ చెరసాలే ఇక్కరిండు ఖచ్చితమా ఉనుగట్ట సొన్నారే. ఎబిశారం సేకిబాదిండు మోసే కట్టుబాట్లు రాసీదు నేను ఆలకించింగి. ఆనా నాను సొలదెందిండాగా పెనాబెందవయ్యి తప్పుడు సూపులు పాకరమే అవ మనసులు ఎబిసారం చేసేబలే. నీ పావం సేకితుకు ఉను సోతిగై కన్ను కారణం ఆవనాగా అత్తే ఇల్తు పోటోడు. ఉను వడమల్ల నరకంలో ఉలూరిత్తేగేటి ఉను వడమల్ల ఒక భాగమయ్యి పోవర్సీదు నెల్లిదు. నీ పావం సేకితుకు ఉను సోతిగై కారణం ఆవనాగా అత్తే ఎట్టు పోటోడు. ఉను వడమల్ల నరకంలో ఉలూరిత్తేగేటి ఉను వడమల ఒక భాగమయ్యి పోవర్సీదు నెల్లిదు. మోసే కట్టుబాట్లు ఇంత విధమా రాసీరు. యవనానాలి అందాలు మెండాటికి విడాకులు కుడికోనిండు నంచినవి ఒక విడాకులు కాగితమై కుడికోను. ఆనా నా సొలదెందిండాగా మెండాటి వ్యభిచారం చేసిత్తుగానా విడాకులు కుడిగొచ్చిగేని వేరే కారణం బట్టి అందమ్మగ విడాకులు కుర్తాగా అందమ్మ ఎబిచారం సేకితుకు అందాలు కారణం ఆవరా. పిని విడాకులు ఎర్తిన పెనాబెందవులయ్యి కన్నాలు చేసినవి ఎబిచారం చేసినారా. అప్పుడే అల్లారా పేసి తప్పారంగ బుగాంగట్ట చేసిరు ఒట్టుంగలయ్యి ఖచ్చితమా చేయింగిండు పెదిం కాలతలే మోసే కట్టుబాట్లు రాసీదు నేను ఆలకించింగి. ఆనా నాను ఉంగట్ట సొల్దెందిండాగా ఎత్తుమాలానా కూడా ఒట్టు పోడారంగే. పరలోకం బుగా ఉంచేరు సింహాసనం అత్తెబత్తి పరలోకం మాల ఒట్టు పోడారంగే. భూమి బుగా అరకాల పీట అత్తెబత్తి భూమి మాల ఒట్టు పోడారంగే. యెరూషలేము పట్టణం మాల ఒట్టు పోడారంగే. అది గొప్ప రాజా పట్టణం. ఉండు తలమాల ఒక మైరయ్యి ఎలోండానాలి కరొండానాలి సేకిమాటే. ఉంగ పేసి ఆంబు ఎండాగా ఆంబు, ఇల్లిండాగా ఇల్లే ఎండాబలే ఇక్కోను. అప్పుడల్లార ఒట్టెచ్చిన సొన్నారిండు సొందాగా అది సాతాను గట్టిందు వందందే. కన్నుకు బదులు కన్ను, పొల్లుకు బదులు పొల్లు కుడికోనిండు మోసే కట్టుబాట్లు రాసీరు. ఆనా నాను సొలదెందిండాగా ఉంగలకు సెడియాల సేకరణయ్యి ఆపారంగే. ఉను సోతికై బక్కం ఈరు సెంపమాల అర్రింజేలి ఎడకై బక్కం ఈరు సెంపై కాటు. దారాన ఉను మాల తప్పు బిర్సి ఉను సొక్కయ్యి ఎత్తుకోనిండు నంచినాగా అందాలుగు ఉను కండావై కూడా కుర్తోడు. వత్తం ఒక మైలు తూరా వాయిండు ఉనే బలవంతం చేసాగా అందాలు కూడా 2 మైలమ్మ తూరా కలదపో. ఉంగలై దారాన కేటాగా అది అంగలకు కుడుంగు. ఉంగ గట్ట అప్పు ఎత్తుకోనిండు నంచిను వందంగలై ఇల్లుండు సొల్లారంగే. ఉంగ సొంతాకై ప్రేమించోటు పగకారే దేశింకోనిండు మోసే కట్టుబాట్లు రాసీదు నేను ఆలకించింగే. ఆనా నాను సొలదెందిండాగా ఉంగ పగకారంగలయ్యి ప్రేమియింగి. ఉంగలై సీకెక్కరంల కోసం బుగానుకు ప్రార్థన చేయింగి. పరలోకతలీరు ఉంగ అప్పాన బుగానుకు సరిపోర సంతానమా ఎక్కితుకు అప్పుడు చేయింగి. ఎత్తుగిండాగా బుగా చెడ్డగార కోసం నెల్లిం కోసం పొలుదు వరబొత్తినారా. నీతిగార కోసం నీతిల్లారం కోసం మళ్ళా ఉలువు చేసినారా. ఉంగలై ప్రేమించినారంగలయ్యే నేను ప్రేమించాగా బుగాలిందు ఉంగలకి ఎనుమేలు వర్రు. పావం చేసినారం కూడా అంగలై ప్రేమించినారంగలై ప్రేమించినారాంగు. உங்க సొంతాకు మాత్రమే వందనాలు సొందాగా నేను కొల్లా చేసినీదు ఎనీరు యూదులు అల్లారం కూడా అప్పుడే చేసినారాంగు. ఆనా పరలోకతలీరు అప్పాన బుగా ఎంత విధమా ఉంగలై ప్రేమించినారానో అదే విధమా నేను కూడా అల్లేరై ప్రేమింగి.